హలో ఎవ్రీవన్, ఇలాంటి వీడియోస్ ముందుగా కావాలి అనుకుంటే వెంటనే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అప్కమింగ్ రివ్యూలోకి వెళ్ళిపోదాం. ఎపిసోడ్ స్టార్ట్ అవ్వంగానే దుగ్గిరాల ఇంట చాలా రోజుల నుండి నడుస్తున్న మాయ కథకి శుభం కార్డు పడుతుంది. మాయ అందరి ముందు తన తప్పుని ఒప్పుకొని వీడ్కోలు పలికి వెళ్ళిపోతుంది. బాబుని రాజ్ కావ్య తమ సొంత బాబులా చూసుకుంటామని, తను అనాథ కాదని అందరి ముందు చెప్తారు. దుగ్గిరాల ఫ్యామిలీ అంతా రాజ్ కావ్య నిర్ణయానికి సంతోషపడతారు. ఇందిరాదేవి సీతారామయ్య గారితో అంటూ ఉంటారు, బావా, ఈరోజు నాకు చాలా సంతోషంగా ఉంది. చాలా రోజుల తర్వాత అందరి ముఖాల్లో ఆనందం చూస్తున్నాము. మనందరం కలిసిమెలిసి ఇలాగే సంతోషంగా ఉండాలి. ఈరోజు అందరం కలిసి భోజనం చెయ్యాలి. అమ్మ కావ్య, మా అందరికీ ప్రేమగా భోజనం వడ్డిస్తావా అని అంటారు ఇందిరాదేవి. అమ్మమ్మగారు, మీ అందరి సంతోషమే నా సంతోషం అని చెప్పి గబగబా వంటగదిలోకి వెళ్ళి అందరికీ నచ్చిన వంటని చేస్తూ ఉంటుంది. ఇక కావ్యని చూసి అపర్ణాదేవి, రాజ్, సుభాష్ ఆనందంగా అలాగే ఉండిపోతారు. కావ్య వంట పూర్తి చేసి డైనింగ్ టేబుల్ దగ్గరికి చక్కగా అంతా వడ్డిస్తూ ఉంటుంది. దుగ్గిరాల ఫ్యామిలీ అంతా డైనింగ్ టేబుల్ దగ్గరికి వచ్చి భోజనం చేయడానికి సిద్ధంగా ఉంటారు. అపర్ణాదేవి రాజ్, సుభాష్కి ప్రేమగా వడ్డిస్తూ ఉంటుంది. ఇటువైపు ధాన్యలక్ష్మి ప్రకాష్ అలాగే కళ్యాణ్కి వడ్డిస్తూ ఉంటుంది. ఇక రుద్రాని, రాహుల్ కోపంతో కుళ్ళుతో అలాగే చూస్తూ ఉంటారు. అత్త, అందరూ సంతోషంగా ఉంటే నీకు మాత్రం బాధ వేస్తుంది, కుళ్ళు పుడుతుంది. అందుకే ఇక్కడి నుండి వెళ్ళిపోయి బెడ్రూమ్లో భోజనం చెయ్యి అని అంటుంది స్వప్న. స్వప్న, ఈ కష్టాలన్నీ నేనేమైనా తెచ్చానా? తప్పు చేసిన వారు తెచ్చారు, ఆ తప్పుని సరిదిద్దుకున్నారు అంతే అని అంటుంది రుద్రాని. భోజనాలు పూర్తయ్యాక కావ్య రాజ్ గురించి అంతా చూస్తూ ఉంటుంది. ఈయన ఎక్కడికి వెళ్ళారు? బెడ్రూమ్లో లేరు. భోజనం పూర్తయ్యాక బెడ్రూమ్కే కదా వస్తారు. పాలు కూడా పైకి తీసుకొచ్చాను, ఎక్కడికి వెళ్ళారు అని ఆలోచిస్తూ ఉంటుంది కావ్య. ఇంతలో బాబు ఏడుస్తూ ఉంటారు. ఇక బాబుని ఎత్తుకొని లాలిస్తూ ఉంటుంది. స్వప్న తన దగ్గరికి వచ్చి, కావ్య, బాబుని నాకివ్వు అని అంటుంది. అక్క, వాడు ఎవరి దగ్గర ఉండడు అనగానే, అలా అని నువ్వు అనుకుంటే ఎలా చెప్పు? ఈరోజు నీ జీవితం మలుపు తిరగబోతుంది. అందుకే బాబుని మా అత్తకిస్తాను. ఎలాగూ ఒక 5 నెలల తర్వాత నాకు పుడతారు కదా, అప్పుడు మా అత్తకి ఇప్పటి నుండే అలవాటు చేయాలి. వస్తాను రారా అని చెప్పి బాబుని తీసుకుని రుద్రానికి ఇస్తుంది స్వప్న. హే స్వప్న, బాబు నేనెలా చూసుకుంటాను అనగానే, ఓ అలాగా, మీ అబ్బాయి రాహుల్ని పంపిస్తాను, ఇద్దరూ కలిసి చూసుకోండే అని చెప్పి స్వప్న బాబుని పరుపు మీద పెట్టేసి ఇక తన రూమ్కి వస్తారు. ఇక రుద్రాని దీనికి బాగా ఎక్కువైంది. ఏరా రాహుల్, నీ పెళ్ళమేంటి ఇంతగా రెచ్చిపోతుంది, దాని నోటికి తాళాలు మనం వెయ్యలేమా అని అంటుంది రుద్రాని. మమ్మీ, ఈరోజు ఎలాగో ఒకలాగా ఈ బాబుని చూసుకో, కానీ రేపటితో ఆఫీస్లో ఉన్న ప్రాబ్లం అంతా సాల్వ్ అయిపోతుంది. నేను చేసిన ఫ్రాడు ఇక రేపటితో ముగియబోతుంది. ఇక నకిలీ ఆభరణాలు రేపు స్వరాజ్ గ్రూప్ ఆఫ్ ఇండస్ట్రీ ద్వారా అన్ని బ్రాంచ్లకి వెళ్ళిపోతాయి. అప్పుడు నకిలీ బంగారం అని మనల్ని ఎవ్వరూ గుర్తు పట్టకముందే నా అకౌంట్లో డబ్బులు చేరిపోతాయి. ఇక రాజ్ జైలు జీవితం అనుభవిస్తాడు అని అంటారు రాహుల్. అవును రాహుల్, వీళ్ళ కుటుంబానికి ఎంత దెబ్బ తీయాలనుకున్నా వాళ్ళు మాత్రం పాము పడగల్లా బుస్ బుస్ అని పైకి వస్తున్నారు. ఈ దెబ్బతో స్వరాజ్ గ్రూప్ ఆఫ్ ఇండస్ట్రీ మూతపడాలి, మన చేతికి కోట్లు రావాలి అని అంటుంది రుద్రాని. ఇది ఇలా ఉండగా రాజ్ మల్లెపూలు పాన్ కొనుక్కొని ఇక తన రూమ్కి వస్తారు. కళావతిని చూస్తూ ఉంటారు ప్రేమగా. చాలా రోజుల తర్వాత రాజ్లో మనకి మార్పు కనిపిస్తుంది. కావ్య ప్రేమని తను అర్థం చేసుకుంటాడు. అందుకే కావ్యకి దగ్గరవ్వాలని తనకిష్టమైన మల్లెపూలు అలాగే కిల్లి తీసుకురావడానికి బయటికి వెళ్ళి తిరిగి వస్తారు. ఇక కావ్య రాజ్ కోసం చూస్తూ ఉంటుంది. ఈయన ఎక్కడికి వెళ్ళారు? ఈ మగవాళ్ళు ఇంతే, భార్య మంచి చేసినా పొగడరు, కానీ లోపల మాత్రం ప్రేమ ఉంచుకుంటారు. అదే మా ఆడవారైతే భర్త ఇంత ఇంత పొగిడితే చాలు పైకి ఎగిరి గంతులు వేస్తారు అని చెప్పి తనలో తను మాట్లాడుకుంటూ ఉంటుంది. ఇంతలో రాజ్ వెనకాలే దొంగచాటుగా వచ్చి బూ అని అంటారు. ఒక్కసారిగా అదిరిపోతుంది కావ్య. ఓ మీరా, మీకోసమే ఎదురు చూస్తున్నాను అని అంటుంది కావ్య. అవునా, మరి బెడ్షీట్ ఏంటి మడత పెడుతున్నావు అని అంటారు. ఆ దుమ్ము పట్టుంటే దులుపుతున్నాను అని అంటుంది కావ్య. సరే సరే, నీ కోసం నీ కోసం అని అంటారు. నా కోసం ఏం తెచ్చారు? నాకేదో చెప్పాలని అనుకుంటున్నారు కదా, ఇంకా లేటేంటి, మొదలు పెట్టండి అని అంటుంది. ఇదేంటి ఈ కళావతి ఇంత ఫాస్ట్గా ఉంది, నేనేనా దూరం దూరంగా ఉంటున్నాను? ఒకవేళ నేను దగ్గరవ్వకపోతే ఈరోజు కళావతి ఖచ్చితంగా నా మీద డౌట్ పడుతుంది. ఇన్ని రోజులు నా మనసులో ఉన్న ప్రేమని దాచుకుని ఎలా చెప్పాలో అర్థం కాలేదు. కానీ ఇప్పుడు తనే అడుగుతున్నా, చెప్పకపోతే నా పైన అనుమానం పెరుగుతుంది. అవును, కళావతి, ఈ ఇంట్లో అడుగు పెట్టినప్పటి నుండి ఇప్పటిదాకా నీ గురించి చాలా తెలుసుకున్నాను, కానీ నీకిష్టమని నేను తెచ్చాను అని అంటారు. ఏంటి నాకిష్టమైంది ఏంటో చెప్పండి అనగానే ఇదిగో కిళ్ళి అని అంటారు. ఓ నాకిష్టమని బాగానే తెలుసుకున్నారు, మరి ఏదో మంచి స్మెల్ వస్తుంది, మల్లెపూల వాసన కూడా వస్తుంది అని అంటుంది. అవును నీకిష్టమైన మల్లెపూలు కూడా తెచ్చాను ఇదిగో అనగానే అవునా అవి మడిచి ఎక్కడైనా పెట్టుకోండి అని అంటుంది. ఓయ్ ఏం మాట్లాడుతున్నావు అని అంటారు. మరి మల్లెపూలు తెచ్చినప్పుడు నా జడలో పెట్టాలని కూడా మీకు చెప్పాలా? ఏ మొగుడో అన్నీ చెప్పి చేయించుకోవాలి. సరే వెనక్కి తిరుగు అని అంటారు. ఇక వెనక్కి తిరగగానే పూలని పెడుతూ ఉంటారు రాజ్. అద్దంలో చూస్తూ అబ్బా నా మొగుడు ఇప్పటికీ తన మనసుని మార్చుకున్నాడు, ఎందుకో తెలుసుకోవచ్చా అని అంటుంది. ఎందుకేంటి, మా మమ్మీ మా డాడీని కష్టపడి కలిపావు కదా, నీ జీవితాన్ని కూడా పణంగా పెట్టి మాయ కోసం వెతికి మరీ తనని వెతికి తెచ్చి అందరి ముందు నిజం ఒప్పించి ఇప్పుడు మా మమ్మీ మా డాడీని హ్యాపీగా ఉండేటట్టు చేశావు కదా, మరి అలాంటప్పుడు నిన్ను నేను అనగానే ఆపండి, ఒకవేళ నేను ఆ పని చెయ్యకపోతే మీరు నా మీద ప్రేమ పడేవారు కాదు కదా అని అంటుంది. అంటే కళావతి అనగానే అవును అత్తయ్య మామయ్యని కలిపాను కాబట్టి నా మీద ప్రేమ మీకు పొడుచుకొచ్చింది, అందుకే మల్లెపూలు కిళ్ళి తీసుకొచ్చారు. ఎంతైనా మగవారు కదా, మీ అమ్మ మీ నాన్న హ్యాపీగా ఉండాలని కోరుకుంటారు. ఎక్కడి నుండో ఇంటికి వచ్చిన కోడలు కష్టపడుతున్నా ఆ కష్టాన్ని గుర్తించకుండా నువ్వు ఒంటరిగా ఎందుకు వెళ్ళావు, ఎందుకు ఎగేసుకుని వెళ్ళావు అని చెప్పి నానా చీవాట్లు పెడతారు. అదే ఇప్పుడు మాయని తీసుకొచ్చాను కాబట్టి, మాయ నిజం చెప్పింది కాబట్టి ఇప్పుడు నా మీద ప్రేమ గంగలా పెరిగిపోతుంది అని అంటుంది. అదేం కాదు, నువ్వు ఇంట్లో అడుగు పెట్టినప్పుడు నా మనసు నీపై ఎప్పటికీ ఉండదని అనుకున్నాను, నువ్వు నేను ధృవాల్లా ఉంటాము అనుకున్నాను. కానీ దేవుడు బ్రహ్మముడి వేశాడు ఎందుకో అని అనుకున్నాను. కానీ తర్వాత తెలిసింది, భార్యాభర్తల బంధం గురించి అర్థమైంది. నా కోసం ఇంట్లో ఎన్నో అవమానాలు పడ్డావు, కానీ ఎప్పుడూ ఎవరికి ఒక్క మాట కూడా నీ నోటి వెంట చెడుగా రాలేదు. అందరి కలుసుకట్టుగా ఉండాలని నువ్వెప్పుడూ కోరుకున్నావు. అలాంటి నువ్వు ఇంటి కోడలిగా అమ్మ, నాన్నమ్మ, తాతయ్య, డాడీ అందరూ ఒప్పుకున్నా నేను ఒప్పుకోకపోతే నాకు అర్థమే ఉండదు.
మమ్మీ డాడీ సమస్య తీరకముందే, అంటే తన సమస్య తెలియకముందే నిన్ను నేను ప్రేమించాను కళావతి. నీకోసం నేను గ్రీటింగ్ కార్డు పెళ్లి రోజుకి నీకు గిఫ్ట్గా ఇవ్వాలనుకున్నాను. సంతోషంగా బయలుదేరాను. కానీ ఇంతలోనే మాయ సమస్య మనిద్దరి మధ్య మబ్బులా వ్యాపించింది అని అంటారు రాజ్. ఇక రాజ్ మాటలకి ఒక్కసారిగా వెనక నుండి కౌగిలించుకుంటుంది కావ్య. నాకు తెలుసండి, నేనంటే మీకు చాలా ప్రేమ ఉందని తెలుసు. ఎంతమంది ఆడవాళ్ళకి మీలాంటి భర్త లభిస్తారు? డబ్బు ఉన్నా పొగరు ఉండదు, లేనివారంటే జాలి, చులకనగా ఎప్పుడూ చూడరు, అహంకారం లేదు, నిజాయితీగా మాట్లాడతారు. అన్నిటికంటే మించింది రాములు వారికంటే గొప్పగా ఉంటారు మీరు. ఆ మాట ఎవరికైనా బాధ అనిపించినా నేను మాత్రం నిజమే చెప్తాను. రాములు వారు సీతమ్మ తల్లికి అనుమానించారని అంటూ ఉంటారు. అది ఎంతవరకు నిజమో నాకు తెలియదు. కానీ నా ప్రతి కదలిక మీకు తెలిసినా ఎప్పుడు నన్ను ఒక్క మాట కూడా అనలేదు. ఏదైనా అన్నా నాపై ప్రేమతోనే అన్నారు కానీ నన్నెప్పుడూ కించపరచలేదు. నా కుటుంబానికి అండగా ఉన్నారు. అలాంటి మిమ్మల్ని వదులుకోవాలి అంటే నేను ఖచ్చితంగా మూర్ఖురాలనే అవుతాను. అందుకే నా జీవితం పోయినా మిమ్మల్ని మాత్రం నేను నా వాడిగా చేసుకోవాలనుకున్నాను. నిజంగా మీలాంటి భర్త రావడం నేను పూర్వజన్మలో చేసిన పుణ్యం అని అంటుంది కావ్య. ఇక ఇద్దరూ ఒకరినొకరు ప్రేమగా చూసుకుంటూ ఆ రోజు రాత్రి కావ్య రాజ్ ఒకటి అయిపోతారు. తెల్లగా తెల్లవారుతుంది. డిజైనర్ శృతి కావ్యకి ఫోన్ చేస్తుంది. కావ్య ఒక్కసారిగా ఉలిక్కి పడుతుంది. అంటే మా రాహుల్ నకిలీ బంగారంతో అక్కడ ఆభరణాలు చేయించి అన్ని బ్రాంచులకి పంపించాలనుకుంటున్నారా? ఈ విషయం నీకెలా తెలుసు? నిన్ను ఎలా నమ్మాలి అని అంటుంది కావ్య. మేడం, మన మేనేజర్ రాహుల్ చేతులు కలిపి ఇదంతా చేశారు. మీకు ఎన్నోసార్లు చెప్పాలని ఫోన్ చేశాను, కానీ మీరు మాత్రం ఫోన్ లిఫ్ట్ చేయలేదు. తర్వాత నాకు ఫోన్ కూడా చేయలేదు. రేపటితో నకిలీ నగలన్నీ డెలివరీ అవుతాయి. అప్పుడు మన కంపెనీ ప్రాబ్లంలో పడుతుంది. అందుకే ముందుగా నీకు చెప్పాను, మీరు నా పేరు బయటికి రానివ్వకుండా ఆ నకిలీ బంగారంతో ఉన్న నగలన్నీ ఆపేయాలి అని అంటుంది. ఇక శృతి కంగారేం పడద్దు, నేను మళ్ళీ ఫోన్ చేస్తాను అని చెప్పి కావ్య ఫోన్ కట్ చేసి ఒక్కసారిగా షాక్ అవుతుంది. ఇప్పుడు ఎలా? అన్ని బ్రాంచీల్లో ఆర్డర్ ప్రకారం ఆభరణాలన్నీ రెడీ చేశారు. ఇప్పుడు వాళ్ళందరూ ఆభరణాలు టైంకి ఇవ్వకపోతే అన్ని బ్రాంచులు నష్టపోతాయి. కానీ రాహుల్ ఇంతగా మోసం చేస్తాడని అనుకోలేదు. ఇప్పుడు ఎలా?
ఒకవేళ నగలన్నీ బ్రాంచ్లకి చేరుకుంటే ఖచ్చితంగా ఆయన జైలుకు వెళ్తారు. ఇంత మోసం చేసిన స్వరాజ్ గ్రూప్ ఆఫ్ ఇండస్ట్రీ ఎండీగా ఉన్న తాతగారు అలాగే మావయ్య గారు ఆయన ముగ్గురికి చెడ్డ పేరు రావడంతో పాటు ఖచ్చితంగా జైలు జీవితం అనుభవిస్తారు. ఇది జరగకూడదు. అలాగే ఆభరణాలు వాళ్ళకి టైం ప్రకారం వెళ్ళాలి. ఏం చెయ్యాలి? ఆయనకి చెప్తే ఇప్పుడే రాహుల్ రుద్రాణిని గెంటేస్తారు. మా అత్తగారు అలాగే అమ్మమ్మగారు రుద్రాణి గారి తప్పులు ఎన్నని తెలిసినా వాళ్ళని ఎక్కడికి పంపించలేదు. నేను అదే మాటలో వెళ్తున్నాను. అందుకే ఈ సమస్యకి పరిష్కారం ఆలోచించాలి. ఒకే ఒక్క రోజులో పరిష్కారం ఆలోచించాలి అని చెప్పి ఇక కావ్య తన మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇది ఇలా ఉండగా అనామిక రుద్రాణి రాహుల్ దగ్గరికి వస్తుంది. అబ్బో, ఎన్నో ప్లాన్లు వేశాము, ఇది చేస్తాము అది చేస్తాము అన్నారు. కానీ ఏమైంది? అత్తా కోడళ్ళు ఎంతో సంతోషంగా కలిసిపోయారు. ఇంతకుముందు అపర్ణ ఆంటీకి కావ్య కంటే పడేదే కాదు, తన్ని కోడలుగా కూడా అంగీకరించలేదు. ఇప్పుడు తన కోడల్ని బంగారపు బొమ్మలా చూసుకుంటుంది. అలాగే రాజ్బావ కూడా కావ్యక్ని చాలా ప్రేమగా చూసుకుంటున్నారు. అలాగే ఇటువైపు అమ్మమ్మగారు, తాతగారు, అటువైపు మా అత్తగారు, మా మామగారు అందరూ కలిసి ఆ కావ్యని గుడిలో దేవతలా కొలుచుకుంటున్నారు. మీరు వేసిన ప్లాన్కి ఆవిడ దేవత అయింది, మనం దెయ్యాలయ్యాం అని అంటుంది అనామిక. అనామిక ఒక్కొక్కసారి ఎంత పగడ్బందీగా ప్లాన్ వేసినా అదిగో ఆ కావ్య అవన్నీ ఛేదించి తన హీరోయిన్ అయిపోతుంది. కానీ ఎప్పుడో ఒకసారి జీరో అవుతుంది కదా, అప్పుడు నీ కళ్ళతోనే నువ్వు చూడు అని అంటుంది రుద్రాని. చూస్తానంటీ చూస్తాను. ఆ కావ్య రాజ్బావతో చక్కగా ఇద్దరు బిడ్డలకి తల్లయ్యి, అలాగే ఆ తెచ్చుకున్న బాబుని ఎండీ చేసి మనిద్దరం చెరో కర్రతో ముసలివాళ్ళం అయిపోతాము. అప్పుడు కానీ మీరు వేసిన ప్లాను సక్సెస్ అవ్వదు అని చెప్పి అనామిక వెళ్ళిపోతుంది. ఇది ఇలా ఉండగా సీతారామయ్య గారు అలాగే ఇందిరాదేవి హాల్లోకి దుగ్గిరాల ఫ్యామిలీనంతా రమ్మంటారు. ఇక అందరూ వస్తారు. ఏం చెప్తారా అని ఎదురు చూస్తూ ఉంటారు. ఇంతలో ఇందిరాదేవి అంటారు, ఎన్నో రోజుల నుండి ఆ మాయ కథ వల్ల ఈ ఇంట్లో పెద్ద సునామీనే వచ్చింది. కానీ ఇప్పుడు అన్ని సమస్యలు పరిష్కారం అయ్యాయి. ఇకపై స్వరాజ్ గ్రూప్ ఆఫ్ ఇండస్ట్రీ ఎండీగా నా మనవడు రాజ్ ఉండబోతున్నారు. ఇకపై రాజే ఎండీ అని అంటారు. అందరూ చప్పట్లు కొడుతూ ఉంటారు. ఇక అనామిక అందరినీ చూసి చప్పట్లు కొడుతూ ఉంటుంది. ఇక రుద్రాని అనుకుంటుంది, ఈరోజు ఎండీగా వెళ్తావు, రేపు నీ చేతులకి సంకెళ్ళు వస్తాయి. ఈ దుగ్గిరాల ఫ్యామిలీ అంతా ఒక మోసపు బిజినెస్ చేస్తుందని అందరికీ న్యూస్ రూపంలో వెళ్ళిపోతుంది. ఇప్పుడు ఆనందపడండి, నేను వేసిన ప్లాన్కి మీరు ఎక్కడికి కొట్టుకుపోతారో నాకే తెలీదు అని అనుకుంటుంది రుద్రాని.
పాపం కావ్య మాత్రం రాజు వైపు చూస్తూ ఉంటుంది. ఈ సమస్యని ఎలాగైనా పరిష్కరించాలి అని చెప్పి అనుకుంటూ ఉంటుంది. ఓయ్ కావ్య, ఏంటి ఆలోచిస్తున్నావు? నీ భర్త ఇప్పుడు స్వరాజ్ గ్రూప్ ఆఫ్ ఇండస్ట్రీకి ఎండి. ఇంకా నువ్వు ఆలోచించద్దు. వెళ్ళి దేవుడికి పూజ చేసి అందరికీ హారతివ్వు, ప్రసాదమివ్వు. ఇక రాజ్ ఆ ప్రసాదం తిని ఈ రోజు నుండి ఆఫీస్కి వెళ్తారు అని అంటుంది అపర్ణాదేవి. అలాగే అత్తయ్య అని చెప్పి కావ్య పూజ చేసి అందరికీ హారతిచ్చి ప్రసాదం ఇస్తుంది. ఇక రాజ్ ఆఫీస్కి వెళ్ళిపోతారు. ఇక కావ్య, అత్తయ్య నాకు పని ఉంది అని అంటుంది. ఎక్కడికి వెళ్తున్నావు అని అడగను. ఈ ఇంటి మంచి కోసమే నువ్వు ఖచ్చితంగా ఏదైనా చేస్తావని నాకు తెలుసు అని అంటారు అపర్ణాదేవి. ఇక కావ్య బయటికి వస్తుంది. స్వరాజ్ గ్రూప్ ఆఫ్ ఇండస్ట్రీకి ఎన్ని బ్రాంచ్ ఆఫీసులు ఉన్నాయి అని చెప్పి అన్ని ఆఫీస్ అడ్రస్లకి వెళ్తూ ఉంటుంది కావ్య. ఇక అన్ని ఆఫీస్ అడ్రస్లకి వెళ్ళి వాళ్ళకి ఒక వారం రోజుల తర్వాత నగలు వస్తాయి, ఈలోపు మీరు వేరే నగలు అమ్మవలసిందిగా కోరుతున్నానని చెప్పి అందరికీ రిక్వెస్ట్ పెట్టి ఇక ఇంటికి ఈవినింగ్ చేరుకుంటుంది కావ్య. ఇక శృతికి ఫోన్ చేసి వారం రోజులు అన్ని బ్రాంచులకి టైం అడిగాను, ఈలోపు ఆ నకిలీ ఆభరణాలు ఎక్కడ తయారు చేస్తున్నారు, అసలు ఎక్కడ ఉన్నాయి, దీని వెనకాల ఎవరున్నారు, అన్నీ నువ్వు వీడియో రూపంలో నాకు పంపించు అని అంటుంది. సరే మేడం అని చెప్పి ఇక ఆ మేనేజర్ రాహుల్ ఎక్కడ నకిలీ బంగారం దాచారు అన్న విషయం మొత్తం ఇక తనకి ఫోన్ రూపంలో వీడియో కాల్ చేసి పంపిస్తుంది శృతి. ఇక అక్కడికి రాజ్తో రేపు వెళ్ళి అన్నీ కలెక్ట్ చేసి అసలు నిజం చెప్పాలనుకుంటుంది కావ్య. ఇది ఇలా ఉండగా అప్పు బాధపడుతూ ఉంటుంది. అప్పు, భోజనం చేయవే, నిన్ను బాధ పెడుతున్నానని నాకు బాధగా ఉంది, కానీ నీ జీవితమే నాశనం అవుతుందని ఇలా చేస్తున్నాను అని అంటుంది కనకం. అమ్మా, వాళ్ళెవరో తప్పుగా అన్నారని నన్ను చేతులు కాళ్ళు కట్టేసి ఇంట్లో ఉంచితే ఎలా చెప్పు, నేను తప్పు చేయను కదమ్మా అని అంటుంది. చూడు అప్పు, నువ్వు తప్పు చేయకపోయినా అక్కడ అనామిక కాచు కూర్చుంటుంది, అందుకే కొన్ని రోజులు నువ్వు బయటికి వెళ్ళకపోతే నాకు ప్రశాంతంగా ఉంటుంది అని అంటుంది కనకం. ఇంతలో అపర్ణాదేవి మొదటిసారిగా కనకం ఇంటికి ప్రేమగా వస్తుంది. అపర్ణాదేవిని చూసిన కనకం, అప్పు, కృష్ణమూర్తి పైకి లేచి నించుంటారు. ఎందుకు కనకం, నేనంటే మీకు అంత మర్యాద? నేనెప్పుడూ మిమ్మల్ని మనుషులుగా చూడలేదు, కనీసం మర్యాద కూడా ఇవ్వలేదు. కానీ నీ కూతురు ఈ వయసులో నా జీవితాన్నే నిలబెట్టింది, నా భర్త తప్పు చేయలేదని నిరూపించింది. అలాంటి మంచి పెంపకాన్ని నువ్వు పెంచావు. ఇప్పుడు అప్పు తప్పు చేయకపోయినా అప్పుని ఇంట్లో ఉంచుతున్నావు. చూడు కనకం, ఆడపిల్లపై మచ్చ పెడితే నిజంగా ఆ తల్లికి, తన కుటుంబం, అక్కా చెల్లెలకి అందరికీ చెడ్డ పేరే. అందుకే నువ్వు ఇంతగా బాధపడుతున్నావు. ఇక నేను మీకు ఎప్పుడూ ఏ సహాయం చేయలేదు. అందుకే ఇప్పుడు నేను మీకు సహాయం చేయాలనుకుంటున్నాను. అప్పు పోలీస్గా అవ్వాలనుకుంది, కానీ తనకి పైన అధికారులు ఫెయిల్ అయ్యిందని లెటర్ పంపించారు. అందుకే పై అధికారులతో మాట్లాడి అప్పు గురించి పూర్తిగా చెప్పాను. తను ఒక మగరాయుడు, నీతి నిజాయితీగా ఉంటుంది, నేను గ్యారంటీ అని చెప్పి తన పోలీస్ ఉద్యోగం తనకి వచ్చేటట్టు చేశాను. ఆడపిల్ల గుండె నిబ్బరంగా ఎన్ని అపవాదులు వచ్చినా పోలీస్ జాబ్లో ముందుకు వెళ్ళాలని అనుకుంటున్నాను. ఇకపై అప్పుకి ఎవ్వరూ ఏమీ అనలేని పరిస్థితి. అప్పు ఏంటి అనేది తనకి వచ్చిన ఈ పోలీస్ జాబుతో పైకి తెలుపుతుంది అని చెప్పి అంటారు అపర్ణాదేవి. ఇక కనకం, వదిన గారు నాకు చాలా సంతోషంగా ఉంది. నా పిల్లల్ని మీ ఇంటి కోడలుగా చేసినా ఎప్పుడు మనసారా నిద్రపోలేదు, కడుపు నిండా తిండి తినలేదు, ఎప్పుడు ఎలా ఉంటారో అని భయంగా ఉండేది. కానీ మీరు మా పిల్లల్ని ఇంత బాగా చూసుకుంటానని ఇంత బాగా మాట్లాడారు. ఇక ఈ తల్లికి కావాల్సింది ఏమీ ఉండదు. మా అప్పు జీవితం ఇక చక్కబడినట్టే. అప్పు నువ్వు పోలీసు అయిపోయావే అని అంటుంది. అవునమ్మా అని అంటుంది అప్పు. ఇక కృష్ణమూర్తి అపర్ణాదేవికి నమస్కారం చేస్తారు. అపర్ణాదేవి మనస్ఫూర్తిగా వాళ్ళకి ఆ లెటర్ ఇచ్చి ఇంటికి బయలుదేరుతుంది. రెండో రోజు అవుతుంది. రాజ్తో పాటు కావ్య కూడా ఆఫీస్కి వస్తుంది. ఏ కళావతి డిజైనర్గా రమ్మన్నప్పుడు నువ్వు రాలేదు, ఇప్పుడు నా వెనకాలే ఉంటానంటున్నావు. అలాగే రేపు ఎండీ సీటు కూడా నీకే వరిస్తుందేమో, ఇప్పుడు మమ్మీ డాడీ నీ పార్టీ కదా అని అంటారు. అవును, వాళ్ళెవరూ ఎండీగా నన్ను కూర్చోపెట్టకపోయినా మీరు కూర్చోపెడతారా అని అంటుంది కావ్య. నేనా అంటే ఇప్పుడు నువ్వు ఎండీగా ఉండాలా అని అంటారు. అవునండి, ఒకే ఒక్కరోజు నేను స్వరాజ్ గ్రూప్ ఆఫ్ ఇండస్ట్రీకి ఎండీగా ఉండాలనుకుంటున్నాను, మీరు పర్మిషన్ ఇస్తే అనగానే ఎందుకు నా చైర్లో కూర్చో అని అంటారు. చైర్లో కూర్చున్నంత మాత్రాన ఎండీగా అవ్వను కదా, ఈరోజు మాత్రం ఎండీగా అన్ని బాధ్యతలు నాకు అప్పగించాలి, ఏం జరిగినా మీరు మాత్రం సైలెంట్గా ఉండాలి అని అంటుంది కావ్య. సరే కళావతి అని అంటారు రాజ్. ఇక ఆఫీస్లో సుభాష్ అలాగే కరెక్ట్గా అప్పుడు పోలీసులు వస్తారు. Swaraj group of industry MD ఎవరు అని అడుగుతారు. నేను అని అంటుంది కావ్య. మీరు అరెస్ట్ అవబోతున్నారు, ఎందుకంటే మీ కంపెనీలో దొంగ బంగారం ఉందని మాకు ఇన్ఫర్మేషన్ వచ్చింది. దాని ద్వారా ఆభరణాలు తయారు చేసి ఇక వేరే బ్రాంచ్లకు కూడా వెళ్తాయని చెప్పి మాకు ఇన్ఫర్మేషన్ ఉంది. అక్కడ కలెక్ట్ చేసి అది నిజమైంది. ఇక ఈ ఎండీని అరెస్ట్ చేయబోతున్నాము అని చెప్పి ఇక కావ్యని అరెస్ట్ చేస్తారు పోలీసులు. రాజ్ సుభాష్ ప్రకాష్కి ఏమీ అర్థం కాదు. ఇక కావ్య పోలీస్ స్టేషన్కి వెళ్తూ ఉంటుంది. రాజ్ నమ్మలేని నిజాన్ని చూస్తూ, కలవతి ఆగు, ఈ ఎండీ సీట్లో నువ్వు కాదు ఉండాల్సింది నేను అనగాని, ఈ ఒక్క రోజుకి నేను ఎండీగా ఉంటానన్నాను, అందుకే నేను అరెస్ట్ అవుతున్నాను, నన్ను బయటికి తెచ్చే బాధ్యత మీదే కదా, మరెందుకు భయపడుతున్నారు అని చెప్పి కావ్య తన వైపు ప్రేమగా నవ్వుతూ వెళ్తూ ఉంటుంది. ఈరోజు ఎపిసోడ్ ఇలా ఇంట్రెస్టింగ్గా ఎండ్ అవుతుంది ఫ్రెండ్స్. రాబోయే ఎపిసోడ్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching friends.